Bellampalli పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో అవినీతి చోటు చేసుకున్నది. ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్కు 3 లక్షల రూపాయలు ఇస్తే డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులే చర్చించుకోవడం మరి ఏ రకంగా అవినీతి జరుగుతున్నది అనే విషయాన్ని స్పష్టంగా బయట పెడతా ఉన్నది. మరి డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు నిరుపేద ప్రజలకు ఇవ్వడానికి అని చెప్పేసి కట్టడం జరిగింది. ఎవరైతే అర్హులు ఉన్నారో, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్ళ కోసం ఇవ్వడానికి మరి ఆ ఇండ్లను నిర్మించడం జరిగింది. కానీ గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం 10 సంవత్సరాలు గడిచినా కూడా ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్లను పూర్తి చేసి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి ఈరోజు ఆ డబుల్ బెడ్రూమ్లు కొలిక్కి వచ్చేసి పూర్తి చేయడం జరిగింది. ఆ డబుల్ బెడ్రూమ్లను కూడా అసలైనటువంటి లబ్ధిదారులకు ఇవ్వకుండా మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వారికి సంబంధించినటువంటి బంధువులకు ఇవ్వాలని చెప్పేసి అది కూడా ఒక్కొక్కరి దగ్గర 3 లక్షల రూపాయలు ఎవరిస్తారో వాళ్ళకు మాత్రమే ఇవ్వడానికి అని చెప్పేసి మరి స్థానిక MLA గడ్డం వినోద్ ఆధ్వర్యంలో మరి ఈ రకంగా అవినీతి జరుగుతూ ఉన్నది. ఇది చాలా శోచనీయం. మరి ఒక MLA ఉండి కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రకంగా విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతూ నిరుపేదలకు ఇవ్వాల్సినటువంటి డబుల్ బెడ్రూమ్లను వారికి ఇవ్వకుండా మరి వీళ్ళు దోచుకోవడం అనేది చాలా బాధాకరం. కాబట్టి దీనిపైన జిల్లా కలెక్టరు, సబ్ కలెక్టరు, ఉన్నత అధికారులు విచారణ జరిపించాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అర్హులైనటువంటి నిరుపేదలకు లక్కీ డ్రా పద్ధతిలో తీసి అర్హులైనటువంటి వాళ్ళకు.